తాజాగా allu aravind మీడియా ముందు మన pawan kalyan పై ఫైర్ అయినట్టుగా తెలుస్తోంది. సో మెగా ఫ్యామిలీతో అల్లు ఫ్యామిలీ గొడవలు అనేది తారాస్థాయికి చేరుకుంటోంది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ కోపము పగ పెరుగుతూనే ఉంది. కానీ మరి అసలైన వాళ్ళకి తెలుసు దాని ఇబ్బంది ఏమిటి అనేది. ముఖ్యంగా చెప్పాలి అంటే మరి pawan kalyan కి ఎన్నో ప్రత్యేకమైనటువంటి వస్తువులు ఉంటాయి. మరి అవి ఎక్కడ ఆ వస్తువులు అంటే ఖచ్చితంగా pawan kalyan కి అభిమానులు అనేటువంటి వాళ్ళు ఉంటారు. మరి అలాంటప్పుడు pawan kalyan ని మరి ఎప్పుడు ఎవరు ఎలాంటి సమయంలోనూ విమర్శించింది లేదు. మనలో మనమే కొట్టుకుంటే ఇబ్బంది. మరి అలాంటిది ఒకడు అల్లు అర్జున్ ఒక మాట అన్నారని నువ్వు ఒక మాట అనడం, ఆ తర్వాత తన మాట అనడం, ఇలా పెరుగుతూనే పోతాం తప్ప ఇది ఆగడం లేదని, అసలు అల్లు అర్జున్ కి సంబంధించిన ఫ్యాన్స్ విషయంలోనూ ఇబ్బంది కలగడం వల్లే ఇలాంటి టాపిక్ అసలు వచ్చిందని, లేదంటే అసలు వచ్చేదే కాదు కదా అంటూ చెప్పినట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం pawan kalyan పై మీడియాకి సంబంధించిన విషయంలో మరి మీడియా ముందుకు వచ్చిన allu aravind భారీగా షాక్ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. Power star pawan kalyan Allu Arjun కి మధ్య ఫ్యాన్స్ వార్ అయితే జరుగుతోంది. అల్లు అర్జున్ కి సంబంధించి పొలిటికల్ విషయంలో pawan kalyan కి అండగా నిలబడకపోవడమే మొదటి కారణం అయితే, ఆ తర్వాత నేను నాకు నచ్చిన వాళ్ళ కోసం ఎక్కడికైనా వెళ్తానంటూ నేరుగా మెగా ఫ్యామిలీని విమర్శించే స్థాయికి అల్లు అర్జున్ వెళ్ళిపోయారు. దీంతో స్టిల్ మెగా ఫ్యాన్స్ అయితే అల్లు అర్జున్ మీద ఎంతగానో కోపంతో ఉన్నారు.